దేవాలయాల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్ రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్ ఎనిమిది తులాల బంగారు ఆభరణాలు రెండు తులాల వెండి ఆభరణాలు ఒక ద్విచక్ర వాహనం ఇనుప రాడ్ రెండు మొబైల్ ఫోన్స్ స్వాధీనం రాజన్న సిరిసిల్ల జగిత్యాల కరీంనగర్ సిద్దిపేట జిల్లాలో నిందితులపై పదిహేడు కేసులు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్

ఒకటిది బయర్ థెఫ్ట్ ఒక షీప్ థెఫ్ట్ సో ఇది వీళ్ళ జస్ట్ మన జిల్లాలో కాదు మన జిల్లా కాకుండా జగ్దియాలో ఒకటి కొడిమేలో ఒక కేసు చేశారు ఎల్ఎండి అండ్ గంగాధర్ కరీంనగర్లో ఒక కేసు చేశారు దొంగదనం చేశారు హుస్నాబాద్ సిద్దిపేట జిల్లాలో కూడా ఒక కేసు దుమధనం చేశారు సో ఇప్పుడు వీళ్ళకి మనం ఈరోజు వెహికల్ చెకింగ్లో మార్నింగ్ వీళ్ళకి పట్టుకున్నాము వీళ్ళ నుండి దాదాపు ఎయిట్లో గోల్డ్ రికవరీ అయింది అది కాకుండా రెండు ఫోన్స్ ఒక ఐరన్ రాడ్ వీళ్ళ ఐరన్ రాడ్తో ఇది పగల కొట్టిన అది ఐరన్ రాడ్ రికవర్ అయ్యింది సమ్ ఇరవై గ్రామ్స్ సిల్వర్ కూడా రికవరీ అండి సో ఇప్పుడు వీళ్ళ ఏమో ఏంటి అంటే నైట్ టైం అందరు పడుకున్న తర్వాత వీళ్ళ జనరల్గా టెన్ టెన్ థర్టీకి చాలా ఎక్కువ మిడ్ నైట్ కూడా పోదు ఎందుకంటే వీళ్ళ ఏంటి పోలీస్ ఎక్కువ తిరుగుతుంది సో టెన్ టెన్ థర్టీకి వీళ్ళ పోయి ఇది దుమ్మధనం చేస్తారు ఏమేమి టెంపుల్స్ వారం వారం ఎవరు పోదు అట్లయిన టెంపుల్స్ వీళ్ళు టార్గెట్ చేశారు ఇప్పుడు అందరు టెంపుల్ ప్రీస్ట్స్తో లేకపోతే చిన్న చిన్న టెంపుల్ ఉంటుంది ఊరు బయట ఉంటుంది ఒక చిన్న కెమెరా వస్తుంది ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఒక కెమెరా వస్తుంది దానిలో మెమరీ కార్డు ఉంటుంది వేరే ఏం ఎక్స్పెండిచర్ చేయదని అవసరం లేదు మీరు అదే పెట్టించండి చాలాసార్లు చూసింది అంటే దానిలో కూడా పడే పడతారు మన దగ్గర సాఫ్ట్వేర్స్ ఉంటుంది వైస్ రికగ్నిషన్ స్కానర్ దానిలో కూడా మనం వాళ్ళకి వెరిఫై చేయవచ్చు అట్లీస్ట్ మనకి తెలిసిపోతుంది వాళ్ళు ఎట్లా వస్తున్నారు బైక్లో వస్తున్నారు ఎట్లా వస్తున్నారు సో అది కెమెరాస్ మీరు ఏర్పాటు చేస్తే ఈ దొంగతనం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది ఇప్పుడు వీళ్ళ ఆల్మోస్ట్ మొత్తం ఇంటర్ డిస్ట్రిక్ట్స్లో అన్ని వేరే వేరే మూడు డిస్ట్రిక్ట్స్లో ఎయిటీన్ కేసెస్ చేశారు అంటే మనం పట్టుకున్నాం సో ఇది దీనిలో మూడు ముగ్గురు పీసీస్ మనం మధు చంద్రశేఖర్ అండ్ శ్రీనివాస్ సత్యనారాయణ హెడ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐతో సహా వీళ్ళ చాలా మంచిగా యాక్ట్ చేసి లాస్ట్ టెన్ డేస్ నుండి గట్టిగా పని చేసి వీళ్ళు పట్టుకున్నారు వీళ్ళకి సార్ దగ్గర ఉన్నాయి సార్ టోటల్ మన దగ్గర ఫోర్టీన్ ఎయిటీన్ కేసెస్ ఉన్నాయి దానిలో ఫోర్టీన్ కేసెస్ మన జిల్లాలో